Audio Jungle.
Hi friends, welcome to my channel Divya Vinil blogs అండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇవాళ వెజ్ పులావ్ నా స్టైల్లో ఎలా చేయాలో చూద్దాం రండి. నానబెట్టుకున్న బియ్యం, బఠానీ, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటో, ఉల్లిపాయలు, క్యారెట్, ఆలుగడ్డ, పెరుగు, హోల్ గరం మసాలా. తయారు చేసే విధానం ఇప్పుడు చూద్దాం. స్టవ్ వెలిగించుకొని బాణీ పెట్టుకుందాం. బాణీ వేడయ్యాక రెండు టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసుకోవాలి. అలానే ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. అది వేడయ్యాక హోల్ గరం మసాలా, లవంగాలు, ఇలాచి, పట్టా, సాజీరా, బిర్యానీ ఆకు, అనాస పువ్వు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అది వేగాక కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మరొకసారి వేయించుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంతసేపు వేయించుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా దంచుకుంటే బాగుంటుంది. అందుకే వేసుకొని పచ్చివాసన పోయేంతసేపు వేయించుకొని మనం ముందుగా పెట్టుకున్న వెజిటేబుల్స్ ఒకటొకటిగా వేసుకోవాలి. బఠానీ, క్యారెట్, ఆలుగడ్డ, టమాటో వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ అడుగు అంటుకోకుండా చూసుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత హాఫ్ కప్ అంతా పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని ఒక్కసారి మళ్ళీ కలుపుకొని రెండు రెండు నిమిషాలతో పాటు మంచిగా మూత పెట్టుకో పెట్టుకోవాలి. కొంచెం గ్రేవీగా అయిన తర్వాత చిటికెడు పసుపు, కొద్దిగా కారం వేసుకొని మరొక్కసారి కలుపుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. నేను ఈ గ్లాస్తోని ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. దాంట్లో one is to two ratio ప్రకారం వాటర్ తీసుకోవాలి. వెజిటేబుల్స్ ఉన్నాయి కాబట్టి ఒక హాఫ్ కప్ ఎక్కువగా నీళ్ళు పోసుకున్నాను. అంటే two and half cup of water నేను తీసుకున్నాను. అందులోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకోవాలి. ఎసరు వచ్చేదాకా నీళ్ళు ఒకసారి మరిగే వరకు మూత పెట్టుకోవాలి. ఒకసారి మూత తీసి నీళ్ళు మ మరిగే మరుగుతున్నాయో చూసి అందులో ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని తీసి అందులో వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ అన్నంని ఉడికించుకోవాలి. అన్నం అయ్యగానే వేడి వేడిగా పులావ్ అనేది రెడీ. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.